మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు కొంత ముందుకు వస్తాయి. మిత్రుల సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా మీకు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు ఆలస్యంగానైనా మీకు మేలు చేస్తాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. మేషరాశి వారు ఈరోజు శ్రీ నాగేంద్రాయ నమః అని చెప్పి స్మరించుకొని 2 దీపాలు వెలిగించి దేవునికి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితం తక్కువగా ఉంటుంది. మీ ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. విందులు వినోదాల లోపట పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. వృషభ రాశి వారు ఈరోజు 3 దీపాలు వెలిగించి మీ ఇంటి లోపట దేవునికి సమర్పించి మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి నూతన అవకాశాలు వస్తాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చేయవలసినటువంటి పనుల్లోపట వేగం పెరుగుతుంది. రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. మీ పనుల్లోపట ఈరోజు మీకు మంచి ఆనందం కలుగుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రారంభించండి. కొత్త పెట్టుబడులు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు లాభాలు చేకూరుస్తాయి. మిథున రాశి వారు ఈరోజు ఒక దీపాన్ని వెలిగించి మీ ఇంటి దేవతకు సమర్పించి పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.